అక్షయ్కి వేద ముక్కు పుడక ఇవ్వను, అలాగే ప్రహారం చేయించే ఉద్దేశం నాకు ఇప్పుడు లేదు అని చెప్పి చెప్పగానే ఒక్కసారిగా అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇంకా పల్లెటూరులో ఉన్న జనాలు ఒకరి తర్వాత ఒకరు వేదాన్ని అడుగుతారు. కానీ వేద మాత్రం ఏం సమాధానం చెప్పలేకపోతుంది. పదే పదే దిలీప్ రేఖల మాటలు మాటలు గుర్తించుకుని కుమిలిపోతుంటుంది. ఇంకా శ్రీకర్ చాలా కోపం వస్తుంటుంది. నువ్వు బాగా సత్కారం చేశావుగా మాకు అని చెప్పి శ్రీకర్ అంటూ ఆవుని అక్షయ్తో కలిసి ఇంకా వెళ్ళిపోతూ ఉంటాడు. నిహారిక, కృష్ణ, శౌర్య, వసంత మాత్రం చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. వేద బాధపడుతుంది కానీ ఇంకా ఏం మాట్లాడలు మౌనం కుమిలిపోతుంది. ప్రహ్లాదరావు వేదాన్ని ఏం అడగలేకపోతూ ఉంటాడు. ఇంకా అలాగే చూస్తూ ఉంటాడు. ఇంకా మరో సందర్భంలో కలుద్దామా, బయలుదేరండి అని చెప్పి వేద పల్లెటూరులో ఉన్న జనాల్ని అడుగుతూ ఉంటుంది. వాళ్ళు ఇంకా ఏం మాట్లాడలేక మౌనంగా వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా వేద కుమిలిపోతుంది. ఒకరి తర్వాత ఒకళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. అసలు అక్షయ్ కథలో ఈ మలుపేంటో నాకు అర్థం కావట్లే అత్తయ్య గారు అని చెప్పి పెద్దరాజు కూడా కోపంగా మాట్లాడి వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ మాటలు విన్న వేద బాధపడుతుంది. ఇంకా అందరూ ఒకరి తర్వాత వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా వేద అక్కడే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. శ్రీకర్ వల్ల ఆవుని గర్భం దాల్చే అవకాశం లేదని చెప్పి తెలియదు కదా అని చెప్పి రేఖ అన్న మాటలే పదే పదే ఆవుని గురించి వేద తలుచుకుని కూలిపోతూ తల బాదుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అలాగే మౌనంగా కుప్పకూలి అక్కడ దేవుడి ముందే కూర్చొని కూలిపోతూ గుండె పగలు ఏడుస్తూ ఉంటుంది.